కాలేజీ పోవాలి, టైం అవుతుందిగా, రా.
అమ్మ, నాకు తెలీదా కాలేజీ టైం ఎప్పుడు పోవాలా? నాకు తెలుసుగా, నేను వెళ్తాలే. సరే, వెళ్ళొస్తా అమ్మ. అన్నయ్య, నేను కాలేజీకి వెళ్ళొస్తా.
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త పోయిరా.
సరే అన్నయ్య.
ఆ, ఆ.
ట్రాక్టర్ ఫోన్ చేసిండు. అమ్మా, అన్నమైందా? ట్రాక్టర్ ఫోన్ చేసిండు. మన పొలం దున్నేయాల, ట్రాక్టర్ వస్తాడు. మళ్ళీ ఇంకో వంతుందట. మళ్ళీ ఇప్పుడు మనం లేట్ చేసిన ఇంకోటికి పోతే మళ్ళీ ఇంకో వారం రోజులు దాకా రాడు.
ఇప్పటిదాకా నీ చెల్లెకి చేసుడే సరిపోయింది. బాక్స్ కట్టినా, వండినా, బాక్స్ కట్టినా దానికి ఎందుకు దానికి చదువు?
అది చిన్న పిల్ల అమ్మా, చదువుకునే పిల్ల దాన్ని అంటావా?
అదే చదివి కలెక్టర్ అవుతుందా? ఒక అయ్యే చేతిలో పెడితే అయిపోయిందిగా. ఎందుకు తిప్పలు పడతారు? ఒకటే చాకరీ చేసి దానికి, దాని చదువులకే పోతున్నావు పైసలన్నీ.
నాన్న చిన్నప్పుడు పోయిండు. నేనంటే ఎట్టో మాస్ కానీ చదువుకోలేదు. నా బతుకు మొగోని, నేను ఎట్టైనా బతుకుతా. ఆ చెల్లెని ఒక స్థాయికి మంచిగా చదువుకుంటే ఓ ఇంజనీరో ఎవరో చేసుకుంటారు. ఏం చదువు లేకుంటే ఎట్టా? మాకు స్థాయి ఉన్నోడికి ఇవ్వాలమ్మా. మన నేను ఎట్టైనా బతుకుతా, నేను నీకున్న నేను చదువుకుంటా. నిన్ను చెల్లె ఒక మంచి స్థాయికి ఇవ్వాలి. ఆడపిల్ల కష్టపడకూడదమ్మా.
నువ్వు ఇంట్లోని కావాలిగా, నాకు కూడా ఉంటదిగా.
నీకు అన్ని తెలిసి ఇట్ట అంటే నేనేం చెప్పను?
నువ్వు ఒక ఇంట్లోని కావాలి. నువ్వు గొడ్డు సాకిరి చేస్తంటే అదో ఆడ ఎంజాయ్ చేసుకుంటే మంచిగా చదువు అని పేరు మీద పెట్టుకొని పొద్దున్న పోయి వస్తుంది.
ఏం లేదు, నా చెల్లె అంటే ఏం చేయదు, చదువుకుంటది. మంచి స్థాయి చూసి మంచి పెళ్లి చేస్తా నేను. నువ్వు
వయసు వచ్చిన పిల్లను ఇంటి మీద ఉంచుకున్నాడు. దాన్ని ఒక అయ్యే చేతిలో పెట్టొద్దా? సొంత మేనత్త కొడుకుండే, ఆ అబ్బాయికి ఇచ్చుకోవచ్చుగా. ఉన్నోడు ఉన్నోడు అని ఇచ్చుకుంటే రేపు వాడిని మన ఇంటికి, మనం వాడి ఇంటికి పోతే ఇంట్లోకి రానిస్తాడా? ఇంట్లోకి కూడా రానియడు, మంచి ఇల్లు కూడా ఇయ్యడు మనకి. ఎందుకో ఈ పిచ్చోడు అట్ట చేస్తాడు, స్థాయి స్థాయి అంటాడు. ఈ స్థాయి ఏందో ఇదేందో నాకేం అర్థం కావట్లే అసలు. ఈ నాకు ఏం అర్థం కావట్లే. పెళ్లి కాడ ఏ అంతా భగవంతుడికే తెలుసు. ఈ ఏమైతామో మేము లాస్ట్కి ఏమైతామో. ఆ చదువు చదువు అని ఆ ఎక్కువ చదువుకున్నాడికి మరింత కట్నం ఇవ్వాలి. కట్నం ఇచ్చినోడికి గర్రాగా ఉంటది. స్థాయి స్థాయి అని పోతే ఆ స్థాయి వాడు మన ఇంట్లో కూడా రానియడు, మంచి ఇల్లు కూడా ఇయ్యడు రేపు రేపు.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే.
పొద్దుననక ఫోన్ చేసిన మాడితోట మందు కొడదామని, ఇంతవరకు రాలేదు వాడు. ఫోన్ చేయట్లేదు, రావట్లేదు, ఫోన్ ఎత్తట్లకి. ఇక్కడ నేనేనే ఉంటే వాడు ఇక్కడ రాలేదు, మందు కొడదామంటే రాలేదు. రైతేమో కూలోడు వేసి ఉండు, కూలోడు రాజేసి ఉండు. ఇవాళ ఈ కాలం ఇట్ట మారిపోయింది. నా కాలం నాడైతే అట్ట పిలిస్తే ఎట్టొచ్చి పని చేసిపోయారు. ఫోన్ చేయాలా రాజు ఆడుండో మరి బస్సులు ఆడాలా, మాడితోట మందు కొట్టాలి వచ్చి. మరి ఎక్కడ ఉండో ఫోన్ చేయాలి ఆయనకి. ఫోన్ చేస్తే వత్తడమేగా. ఫోన్ మరి హలో, వత్తవారా? ఎప్పుడు వత్తవారా? మరి మాడితోట మందు కొట్టాలి, తొందర రా. మరి ఆడుండవు నువ్వు, తొందర రా. రాదు నిన్ను బసిలాటం ఎక్కువైంది నాకు. నిన్ను ఆడుండవు, దానాడుకోవటం అవుతుంది, బసిలాటం ఎక్కువ. నువ్వు వచ్చి కొడితేనేగా మందు అయ్యేది ఇప్పుడు. తొందర రా మరి, నేను ఏంటి శనికానే ఉండదు నేను. తొందర బయలుదేరిరా.
అబ్బా, 20 ఎకరాల భూమి, మాడి తోట, మంచి మొక్కజొన్న వేసిండు. కొడుకు మంచిగా హైదరాబాద్లో గవర్నమెంట్ జాబు, ఒక్కడే కొడుకు. బా, ఎంత మంచిగా ఉంది, మంచి కుటుంబం. ఈ కుటుంబానికి నా చెల్లెనిస్తే స్థాయి పెరిగిపోయిద్ది, సుఖపడిద్ది. బా, నా చెల్లెని ఎటు తిరిగి రామయ్య గారితో మాట్లాడి ఎటు తిరిగి నా చెల్లెని ఈ కుటుంబానికి ఇస్తా. ఎంత కట్నమైనా కానీ, లేదంటే నా 2 ఎకరాలు అమ్ముతా, నా ఇల్లు అమ్ముతా, కానీ నా చెల్లె సుఖంగా ఉండాలా, నా చెల్లె స్థాయి పెరగాల, నేను ఎట్లయినా బతుకుతా. రామయ్య గారు ఏమంటాడు? అబ్బా, రామయ్య గారు ఏదో తేలికగానే ఉండట్టుంది. ఓ బాగా లెక్కలేస్తున్నావు మామగారు.
ఏం లేదా, మాడితోట మందు కొట్టాలా?
ఆ,
కిట్నా మార్చాడు మందు కొట్టాలా? ఇంతవరకు వాడు రాలేదు కూలోడు.
ఇంకా కూలోళ్ళ గురించి చెప్తున్నావు నీ రోజు.
కూలోడు రావట్లేదు. కూలోళ్ళు వాడు బతిలాడటం వేసి రాజులు వేస్తున్నారు కూలోళ్ళు. రైతు ఏమో కూలోడు వేస్తుంటావు.
నీకు తెలియని ఇప్పుడు కొత్తదే, వాళ్ళే రోజుల్లే గాని.
వాళ్ళే రోజులేది మనకి రావటంలా. పొద్దున ఫోన్ చేసినా మళ్ళీ ఫోన్ చేయాలో రావాలో ఎట్టో రావటం ఎందుకు ఎట్లా చెప్పగా.
బతిలాడించుకొని పని చేసుకుంటే.
బతిలాడుకోనే బతిలాడుకొని పని చేపించుకోవాలి. వాళ్ళే రోజులు, మన రోజులు కావాలి ఇప్పుడు.
ఏం కాదులే, సర్దు బాధలే.
రోజులు వాళ్ళేగా. వాళ్ళ రోజులు అట్లనే వాళ్ళే రోజులు, మనది ఏం లేదు. రైతు పని అయిపోయింది.
అవును, చిన్నగా చిన్నయ్య గారే.
హైదరాబాద్ జాబ్ చేస్తుంటావు.
చేస్తానులే, తెలిసింది.
1 లక్ష రూపాయలు నెలకి జాబ్ వస్తుంది శాలరీ.
అవునా?
అపార్ట్మెంట్ కొనుక్కుంటావు.
అవునవును.
దొరలా బతుకుతుండు దొర నా కొడుకు.
దొరే.
నా కొడుకు దొర.
ఓ, అసలు నువ్వు అన్న అనుకున్నా దొరే మా.
20 ఎకరాల భూమి వాడిదే.
అవును మా.
ఒక్కడే నా కొడుకు, ఎవరు లేరు, ఒక్కడే కొడుకు.
అవును మా, అవును.
ఒక్కడే నా కొడుకు, ఒక్కడే దొర, వాడికి కింగు.
కింగ్.
కింగు నా కొడుకు. చెప్పు, ఏంటి చెప్పు కింద చెప్పు.
ఏందో ప్రశాంతంగా ఏందో లెక్కేస్తాను.
ఇవన్నీ మా చేలు చూసుకుంటున్నాం. మారుతున్న మందు కొట్టాలి, కూలోడు రావటం లేదు, దాన్ని మందు అల్లాలా, దీన్ని నీళ్ళు కట్టాలా.
నాకు టాటోడు దుంతానికి కొత్త అంటే వచ్చిన.
ఎవరు రావట్లే కిట్ట. వచ్చిన తాడు వచ్చాడు. దుడుచుకో మరి కిట్నా, దుడుచుకో. ఏమంతో పంట?
ఊరి పొలమేగా నాకున్నదే 2 ఎకరాలు ఊరి పొలమే ఉంది.
నీకుంది కాబట్టి కొద్దినే కానీ నీకుంది పొలం. నీకెంతరా?
ఏ
నా దాని మీద నువ్వెంత మరి? ఏంది నేనంటే ఏందనుకున్నా, 20 ఎకరాలు ఊళ్ళో పెద్ద రైతు నేను.
మామగారు, ఒక మాట మాట్లాడదా అనుకుంటున్నా.
ఏమాట?
నా చెల్లెలుందిగా.
పెళ్లి చేస్తావా? నువ్వు ఎవరికెత్తావు?
ఏంది చెన్నైకి?
నువ్వెవరు సరిపోతావు నాకు నాకు?
ఓయ్.
వద్దు, అసలు వద్దు. అవ్వ, నువ్వు నాకంటే ఎత్తురా బాబు, వద్దు.
అట్ట అనకు మామగారు, గో నాది 2 ఎకరాలు ఉంది మామగారు.
నాది నాకు సరిపోవు నువ్వు.
అయ్యో మామగారు, మాట, నీ స్థాయి పెద్దదే. నీకు ఇంటికి ఇస్తే నా చెల్లె స్థాయి పెరిగింది. నా 2 ఎకరాలు నీ కొడుకు పేరు మీద రాస్తా. ఆ ఊళ్ళో ఇల్లు ఉంది, ఇల్లు కూడా ఎంత రేట్ చేసుకొని చూస్తా. ఈ మధ్యలో చిట్టీలో వేసిన ఆ చిట్టీల ఖర్చులతోటి పెళ్లి చేస్తా. నా చెల్లెని, మన చెల్లెని నీటికి చేసుకో.
వద్దు, నువ్వు సరిపోవద్దు, నువ్వు సరిపోదు కాదు. నువ్వు నీ ఆస్తి సరి అత్తి ఇచ్చినా సరిపోదు. ఎవరి ఆస్తి మొత్తం ఇచ్చినా నాకు సరిపోదు, నాకు సరిపోదు, నువ్వు వద్దు.
ఇప్పుడు మంచి మూల బాగాలేవు కానీ రేపు ఇంటికి వచ్చి అత్తమ్మ ముందు మాట్లాడు.
కానీ రేపు రాలే మరి మాట కిట్నా. రేపు రావా, రారా రేపు పోయి.
అబ్బా.
అమ్మా, అన్నం తినవా?
తిన్నా, ఇప్పుడే తిన్నా.
టాబ్లెట్ వేసుకున్నావా?
వేసుకున్నా, ఇప్పుడే వేసుకున్నా టాబ్లెట్.
చేనుకి వెళ్ళిపోయిన రామయ్య గారు ఉండు, ఒకడే ఉండు. అటు ఏదో లెక్కలు వేసుకుంటూ కూలోళ్ళ కోసం చూస్తాడు. నాకు ఒక ఆలోచన వచ్చిందమ్మా.
ఏం ఆలోచన?
వాళ్ళ పెద్ద కొడుకుండు కదా, కొడుకు.
అబ్బాయి చదువుతాండుగా.
అదే జాబ్ వచ్చిందట, హైదరాబాద్లో ఉండు, జాబ్ వచ్చిందట. 20 ఎకరాల భూమి ఉంది, మంచి ఉన్నత సంబంధం. వాళ్ళకి మన చెల్లెనిద్దామని వాళ్ళ ఇంటికి.
ఏం మాట్లాడుతున్నావు నాయన? వాళ్ళు ఎక్కడ, వాళ్ళ స్థాయి ఏంది, మన స్థాయి ఏంది? వాళ్ళు ఎక్కడ, మనం ఎక్కడ? నక్కకి నాగలోకానికి ఎక్కడ ముడి పెడతావా?
స్థాయి చూసుకుంటే అట్టమ్మా, మన చెల్లె మంచిగా ఉండాలి కదా.
చిల్లర కర్మ కాదు. ఏం చెల్లె చెల్లె
ఉన్నది మన 2 ఎకరాలు రాద్దాం. ఇంటి విషయం చూసినా చిట్టి డబ్బులు ఉన్నాయి, చూసి పెళ్లి చేద్దాం. తర్వాత మన ఇద్దరు అంటే తర్వాత నేను డాక్టర్ డ్రైవింగ్ చేసుకుని అయినా బతుకుతా.
ఇల్లు వాకిలి లేకుండా మొత్తం దాన్ని కూర్చి పెడితే నువ్వెట్లా బతుకుతావు? రేపు నీకు నెత్తిన రెండు అక్షంతలు వేస్తే కనుక నన్ను ప్రశాంతంగా ఉండనీవా? ఏంది కథ? మొత్తం దానికే ఇస్తే అసలు వాళ్ళ స్థాయి ఏంది, మనం ఏంది, మన పరిస్థితి ఏంది?
ఆడపిల్ల
మన స్థాయి తగ్గట్టు మనం ఇచ్చుకుందాం, వాళ్ళ స్థాయికి మనం దూగలేం.
మన చెల్లి ఆ ఇంటికి పోతే చెల్లె మంచిగా ఉంటుందిగా, మనం కూడా అప్పుడప్పుడు ఇంటికి పోతాం. ఆ మంచిగుంటే చాలుగా, మనం ఇద్దరం ఎక్కడైనా వెళ్ళిపోయింది.
ఏమయ్యా నాకైతే తెలియదు తండ్రి, నీకే నీ ఇష్టం మరి. నాకైతే నేను చెప్పేది ఏదో చెప్తాను.
నేను మాట్లాడతాగు, రేపు పొద్దున్న రమ్మన్నాడు. రేపు రమ్మన్నాడు, ఒకసారి పోయి కనుక్కొని చెప్తా. మరి ఏమైతే చూస్తా, మాట్లాడతా నేనే అని చెప్తా.
ఏమో నీ ధైర్యమే మరి, నాకైతే ఏం తెలియదు.
అమ్మ అసలు నన్ను అర్థం చేసుకోవట్లే. కూర్చో పెన్నా, కూర్చో.
కూర్చో అక్క.
కృష్ణ చెప్పేది మంచిది. చెల్లిని ఒక ఇంటి దాన్ని చేయాలని ఉంది కృష్ణకి. అదంతా కృష్ణాదే ఓపిక, బలువు భారం అంతా కృష్ణ చూసుకుంటాడు. నీకేమి వద్దు, నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు, అంతా కృష్ణ చూసుకుంటాడు. చెల్లి భారం, వాళ్ళు పెద్ద కుటుంబం, మంచి కుటుంబం.
అది నేను చెప్పేది.
చెల్లి మంచిగా ఉండాలని కోరిక. కృష్ణకు ఉండాలేకపోయినా చెల్లికి ఇచ్చి ఒక ఇంటి దాన్ని చేయాలని ఉంది.
ఆ మంచుకుంటే మన అందరం మంచుకున్నట్టే.
అమ్మాయి మంచిగా ఉంటే మనం అందరం మంచిగా ఉండట్టే అంటుండు.
నువ్వు భలేగా చెప్పుతున్నావు, వాడికి ఏమి లేకుండా మొత్తం చెల్లెకే ఊడ్చి పెడితే వాడికే చెల్లె లోకంలో ఉంది, ఎవరికన్నా ఉన్నది. వాళ్ళ స్థాయి ఎక్కడ అమ్మ, మా స్థాయి ఎక్కడ? మొత్తం దానికే ఊడ్చి పెడితే వీడెట్ట బతుకుతాడు? ఇక తల్లికి నాకు ఉండదు వీడి మీద నాకు.
కృష్ణాబాయి కృష్ణ చూసుకుంటాడు.
ఏం చూసుకుంటాడు,
నేను చూసుకుంటగా
కృష్ణాది కృష్ణాది కృష్ణ
ఏం
నీకెందుకు, నీకు నేనున్నా, నీకు నేనున్నా.
చూసుకుంటాడు. కృష్ణ జీవితం కృష్ణ ఎట్ట నడవాలనేది కృష్ణ చూసుకుంటాడు.
చెల్లెమ్మ ఆడపిల్ల జీవితం మంచిగుండాల.
ఆ చెల్లిని ఆడపిల్ల జీవితం మంచిగా ఉండాల.
వాడికి ఇప్పుడు తెలవట్లే, చిన్న వయసు తెలవట్లే.
ఎదురు మనకి ఎదురు చూడొద్దు. అవా నేను చెప్పేది నువ్వు,
చిన్న వయసు అయినా చెల్లిని గురించి ఆలోచన చేస్తాడు కదా.
అవా నేను చెప్పేది నువ్వు, మనకి ఎదురు చూడొద్దు. మనకి ఎదురు చూడని సంబంధం ఇవ్వాలి మనం, అది కావాల్సింది.
ఏమో ఏమో మీ నీకెరక నాకేమి తెలవదు.
పిన్న ఇక రేపు ఇది పిన్నావా, రేపు నువ్వు నేను కలిసి పోయి కనుక్కుందాం. నేను ఒకసారి అత్తయ్య ఏడు తిరిగి శుభం చేద్దాం.
మాట్లాడదాం.
నేను మళ్ళీ చేనుకలు పోతా, మీరు మాట్లాడుకోండి.
పెద్దింటి పెద్ద కుటుంబోళ్ళు.
ఆ సంబంధం పోనీ. గోదమ్మ మహాతల్లి వస్తుంది. ఏమకి అన్నయ్య మీద ప్రేమ ఉందో లేదో తెలియదు కానీ వాడికైతే ఇదంటే మహా సస్తాడు. చెల్లి అంటే ఏదో గొప్ప ఇంటి సంబంధం చూసిండు. మరి ఎక్కడి నుంచి తెస్తాడో ఏ అంచి తెస్తాడో ఇక చూడు, ఆమెకు చెప్పు మరి అంచి తెస్తాడో.
అన్నయ్య అంటే నాకెందుకు ఇష్టం లేదు? నాకు అన్నయ్య అంటే చాలా ఇష్టం. నువ్వు అట్ట అనొద్దు. నాకు పెళ్ళొద్దు ఏమొద్దు, నేను అన్నయ్యతోటే ఉంటా, నీతోటే ఉంటా. నేను ఈ పెళ్లి చేసుకోను, వెళ్తానా నేను.
వద్దులేమ్మా, తల్లి పిల్లల గోల ఏం గోలమ్మా మీకు? అట్ట గొడవ పెట్టుకోకూడదు తల్లి పిల్లలు.
ఏం గొడవ ఏమో ఏదో.
ఇంకోసారి ఫోన్ చేయరా.
ఎందుకు తాతయ్య?
కృష్ణాయో మా పిల్లలు ఇస్తున్నాడు మీ మామకి. ఆయన ఆపడి కట్టం ఇస్తారు, ఆయన సంగతి చూద్దాం.
అవునా?
ముంగాలు ఫోన్ చేయి.
చేయనా? చేస్తున్నా.
ఆయన మా మనకాడ సరిపోతారా? ఆయన మన హోదాకి ఆయన సరిపోతారా?
అవును హలో.
ఫోన్ చేయి, మాట్లాడదాం. తేప తేప పొద్దాకు వస్తాడు ఇంటికి.
హలో మమ్మయ్య. హలో మమ్మయ్య.
హలో అల్లుడు, తాతయ్య మాట్లాడుతున్నట్టునా? నాకు డ్యూటీ టైం అయింది. తాతయ్య చెప్పు, నేను మళ్ళీ వచ్చే సండే వస్తాను. నేను తాతయ్య దగ్గరికి మాట్లాడదాం, అప్పుడు మాట్లాడదాం. నేను డ్యూటీకి వెళ్తున్నాను.
నేను సాయంత్రం మనోడితో ఫోన్ చేయించిన, మరి బిజీగా ఉండడం అంతవరకు ఫోన్ చేయలేదు, ఇంతవరకు మాట్లాడలేదు. మరి అంత తండ్రితో మాట్లాడటానికి బిజీగా ఉండడం. మరి రేపు ఆదివారం వస్తున్నాడుగా, నెట్ వస్తున్నాడా, ఇలా మాట్లాడుతారేమో ఒకవేళ. మరి ఇలా మాట్లాడదాంలే, ఏం పోయింది ఇక, ఇంకా ఇలా మాట్లాడదాంలే.
రామయ్య గారు మంచిగా కొడుకు అన్ని రెడీగా ఉంచిండు, మంచి కట్టి.
మంచిగా కట్టిండు ఇల్లు, ఎంత బాగానే ఉంది కానీ
ఈ ఇంటికి మన చెల్లి వస్తే అంత అంత ఆనందంగా ఉంటుంది. దా ఈ మాట్లాడదా, మేము బతలాడదాగా.
మనం దూగలేస్తామా మరి?
ఎటు తిరిగి ఈ ఇంటికి మన చెల్లిని ఇవ్వాలి,
నీ కోరిక బాగా మంచిగానే ఉంది.
మంచిగా ఉంటుంది కమ్మా. మామగారు
రాకృష్ణ కుసుందురా, రాములు సెల్లు కుసుము వచ్చి కుసుము కుసమ్మా కుస కృష్ణ.
అమ్మ కూడా వచ్చింది, అమ్మ దా అమ్మ కూర్చోండి. నిన్న చేరికాడ అనగా
ఒక మాట అన్నావుగా, మా అమ్మాయిని మా వాడికి ఇస్తున్నా అంటున్నావుగా, మా అబ్బాయికి మాట్లాడదాం మరే.
అవును అవునవును అవును. ఎప్పుడు వస్తున్నాడు?
వస్తున్నాడు పండక్కి, వస్తున్నాడు పండక్కి వస్తున్నాడు, మాట్లాడదాం.
ఈ పండుగ వస్తాడా? అదే అనుకుంటే ఇంక మేమైతే బుజ్జమ్మని మా ఇంటికి ఇవ్వాలని అనుకున్నాం.
నువ్వు
అమ్మ కూడా అది వచ్చింది, అమ్మకు కూడా ఇష్టమే.
అమ్మ కూడా చెప్పినావా?
మంచి ముహూర్తం చూసుకొని కానిద్దాం. ఇక బావగారికి చెప్పండి మీరే.
మరి మరి కొడుకు ఏమంటాడో కనుక్కోవద్దు ఒకసారి, కనుక్కోవాలి ఒకసారి.
బావ మీరు నీ మాట కాదనలే, నీ మాట అసలు తీసేయడు బావ, నాకు తెలుసుగా. ఇక మేము శుభం అనుకుంటున్నాం, ఒక మంచి రోజు చూసుకొని మాట్లాడుకుందాం.
సరేలే, ఆ అబ్బాయి వచ్చాక మంచి రోజు చూసుకొని మా అయ్యగారిని అడిగి మాట్లాడదాం.
అదే సరే.
ఓకే కృష్ణ, దగ్గర వాళ్ళ కదా అందరమేగా.
ఓకే. అవును కావాలా అంత మంచిగా ఉండాలని.
సరే కానీ కానీ అందరూ మంచిగా ఉందాం.
అవును.
కానీ మరి అమ్మా నీకు ఇష్టమేనమ్మా?
ఇష్టమే, నాకు కూడా ఇష్టమే.
సరే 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 అమ్మా.
ఇగో నా కొడుకు కోసం ఇక ఆడికి బాగా.
మరి కొడుకు మంచి సరే, పేదోళ్ళైనా మంచి కుటుంబం అని చేసుకుందాం అనుకుంటున్నా. అమ్మాయి మంచిగా ఉంది, అబ్బాయి అల్లుడు కృష్ణ మంచోడు, మాట మందలింపు మంచిగా ఉంటుంది. నాకు కూడా కత్తి అండగా ఉంటుంది, కొడుకు ఆడ దూరంగా ఉంటుండగా అండగా ఉంటుందని నేను కూడా చూస్తూనే ఉంటా.
మా చెల్లెమ్మ కూడా మీకు అనుకూలంగా మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటే కలుపుకొని ఉంటే చాలు. మరి మేము
అంతే.
నా బిడ్డ కూడా మంచిదే, కలుపుగోలుగా ఉంటుంది, మంచిదే కలిసిపోయి.
మంచిగా ఉంటే మరి ఆ గుణం కోసం చేసుకునేది, డబ్బుల కోసం కాదు, సొమ్ము కోసం కాదు, గుణం కోసం మంచోళ్ళని ఒప్పుకుంటున్నా. నాకు ఒప్పుకోని వాళ్ళకి
సరే, మీ గుణం తెలుసు మామగారు నాకు.
మరి అది
సరే మా, సరే అమ్మా.
మావాడు ఆలోచన ఎట్టుందో ఫోన్ చేసి ఒకసారి కనుక్కుంటా మరి.
హలో. నాన్న.
కిట్నా వాళ్ళ చెల్లెల్ని ఇస్తారంట. మరి తిరివేని నీకు తెలుసు కదా, చిన్నప్పుడు చూసిన అమ్మాయివేగా, మరి ఇస్తారంట, నీకు ఇష్టమేనా మరి?
ఆ, ఆ, ఆ. శ్రీదేవి. ఆ, ఆ, ఆ. నేను నీ ఇంటికి వస్తున్నా నాన్న, ఇంటికి వచ్చి చూస్తాను నేను. నీకు ఇక నాన్న నాన్న నచ్చిందంటే నాకు నచ్చినట్టే నాన్న. ఆ.
అంత నా ఇష్టమేనా? మరి పండగకి వస్తే మరి రా, మరి ముహూర్తాలు పెట్టి పెళ్లి చేసి పంపిస్తా. అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకొని హైదరాబాద్ వెళ్ళిపోదురు, ఓకేనా? మరి పెళ్లి చేసి పంపిస్తాం రా, అమ్మాయి నువ్వు ఇద్దరు కలిసి పోదురేగా.
ఆ, ఓకే ఓకే నేను నాన్న, ఓకే నాన్న, ఓకే ఉంటా.
ఈ వీళ్ళకి చాకరీ చేయలేక చస్తున్నా నేను. మా అన్న మంచిగా సుఖంగా ఉంటుంది సుఖంగా ఉంటుంది అని చెప్పి తీసుకొచ్చిండు. నేను వీళ్ళకి చాకరీ చేయలేక నేను ఇబ్బంది పడతాను ఇక్కడ. ఊరికే ఏదో ఒకటి చికాకు చేస్తా ఉన్నారు.
అరే ఈ అమ్మాయి ఏంది బియ్యం కొనుగుతుంది పని చేయమంటే బియ్యం కొనుగుతుంది దాకా ఇది ఎంత కొనుగుతుంది ఎందుకు?
ఏమన్నా నువ్వే అనగానే మంచి సంబంధం ఇది.
మంచి సంబంధం, మంచి అమ్మాయి అనుకున్నా ఇచ్చిండు. మన స్థాయికి దగ్గర సంబంధం కాదు ఇది, మంచి సంబంధం కాదు.
నువ్వు చేస్తేనే నేను చేసుకున్నా, మరి నేనేం చేయనుగా. నీ మాట నమ్మకం మీద నేను చేసుకున్నా.
ఇది మనకి ఇది కిట్నా కిట్నా ఆ మురికి పనులు తీసుకొని వస్తాడు, సెల్లమ్మ అనుకుంటూ వస్తాడు. ఒక పండగకు ఒక బైక్ పెట్టడు, ఒక బంగారు సేలు పెట్టడు. ఏమి ఏ స్టైల్ సంబంధం చేస్తున్నారు మనం?
నువ్వు అన్నీ
ఈ కిట్నా చాలా ముదురురా, కిట్నా చాలా ముదురు.
మరి నీకు తెలవదా నీకు?
అప్పుడు మంచిగానే ఉండవు, పెళ్ళయ్యాకట మారిండ్రా.
అయ్యో
ఇక పెళ్ళయ్యాకట మారారు. అన్న చెల్లెలు అన్న మారారు, ఇద్దరు మారారు, ఇద్దరు మారారు పెళ్ళయ్యాక.
ఇద్దరు మారారు.
కిట్నా అంత ముదురు, చాలా ముదురు కిట్నా.
అదే ఎట్లా కావాలో అట్లా తయారయ్యారు.
ఒక బైక్ పెట్టలేదు, ఒక బంగారు సేలు పెట్టలే, మెడలో ఏమీ లేదు.
ఏంద్రా బుజ్జమ్మ, ఇంట్లో పనులు లేరా, నువ్వు చేస్తున్నారా?
ఏదన్నా ఒక మురిగి పనులు పళ్ళు తీసుకొచ్చి చెల్లెమ్మనే ఉద్యత్తండి ఏందో ఆయన ఇంట్లో పనిచేసే అమ్మాయి ఏంటంటే మాట్లాడుతుంది.
ఏది మామగారు అట్లా మాట్లాడతావు?
పండగకు ఒక బంగారు సేలు లేదు, ఒక బైక్ కొనే పెట్టే పని లేదు. నువ్వు
నా స్థాయి తెలుసు, నిన్ను ఉన్నదంతా ఆస్తి నీ కొడుకు పేరు మీద రాపించినగా మావా.
ఇచ్చినా ఇప్పుడు ముదిరాయారు చాలా మారిపోయి
ఏంది మామగారు, నా చెల్లె సుఖంగా ఉంటుంది, స్థాయి ఉంటుందని నీ ఇంటికి ఇచ్చింది నేను. నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, నా యావదాస్తి అంతా నీకే మా అమ్మ చెప్పినా కానీ వినకుండా నీ ఇంటికి పిల్లనిచ్చిన, నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు ఏంది మామగారు?
ఇచ్చి నేనేం మాట్లాడుతున్నా? నీ ఇంట్లో పని చేస్తే తప్ప, నీ చెల్లె మా ఇంట్లో పని చేస్తే తప్ప,
మీకు ఎంత ఇచ్చినా ఇన్ని ఇచ్చినా సరిపోవు.
ఎంత ఇచ్చారు సరే మా ఇంట్లో పని చేస్తే తప్ప. నీ చెల్లె పెద్ద ముదురులు మీరు, నీ చెల్లె ముదురే, నువ్వు ముదురువే, పెళ్ళయ్యాక ముదిరయ్యారు మీరు.
నా గడప ఖరీదు లేదు, గడప గడప దాటి వెళ్ళిపో, వెళ్ళిపో.
చూడరా ఏమంటుండో?
నా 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 గడప ఖరీదులో నువ్వు గడప యువతలకు కాలు పెడతావు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అతనికి వెళ్ళిపో, దాటి వెళ్ళిపో.
ఇంత పిచ్చి పొరపాటు చేసిండ్రా మీ ఇంటికి పిల్లనిట. చెల్లమ్మ వేస్తా.
చూడు, నేను చదువుకుంటానంటేనేమో నాకు పెళ్లి చేసిన.
ఇంత పిచ్చి పొరపాటు చేసిన, మా అమ్మ చెప్పినా ఆయన లేదు. నేను చేతులారా నా చెల్లె జీవితం నేనే ఆగం చేసిన. స్థాయిని మించి పోకూడదు, పోవటం నాదే తప్పు అనుకున్నారా?